Guys, good evening to all. ఏం లేదు MAWABROS, మా ఊర్లో లక్ష దీపాలు పెట్టినారు.
కాసిపల్లి వద్దన్న పాద నమస్కారం చేసి 100 రూపాయలు.
నేను, రాజు, మహేష్ వచ్చినాము లక్ష దీపాలు వెలిగించేకి. లక్ష దీపాలు మేము వెలిగించము, మూడే మూడు దీపాలు వెలిగిస్తాము. మరి మేము అనుకుంటే అది జరుగుతుందంట.
రాధాకృష్ణ పాద చేసినటువంటి రూపాయలు.
వీడు మనోడే. ఉండండి గైస్, దీపాలు వెలిగించేసి మళ్ళీ వీడియో పెడతాం.
మనం ఆర్పేసి వెలిగిద్దాం.
లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి అయితే చాలా క్రౌడ్ ఉన్నట్టుంది, జనాలు ఎక్కువ ఉన్నారు. ఏందో దీపం పెట్టేదానికి కూడా కాట్లా. ఫస్ట్ మేము కూడా వస్తాం, కాలేజ్ అయిపోతే మనం కూడా కడకుండా వస్తాం. కాకపోతే మనం అడిగినాంలే, కాలేజ్ కొంచెం ముందర దీపాలు పెట్టడానికి అయితే వచ్చినాం. చూడండి, ఏంది ఇది క్రౌడ్.
ఉమామహేశ్వర స్వామికి చదివింపులు చేసేవాళ్ళు.
చూడండి guys, లక్ష దీపాలు ఇవి.
గోవింద్ ఉమామహేశ్వర పాద నమస్కారం చేసి 100 రూపాయలు.
కొత్తగా లక్ష దీపాలు పెట్టినారు
మంగాళ ప్రసాద్ పాద నమస్కారం చేసి ఇచ్చినటువంటి 5 రూపాయలు. ఇప్పుడు మీ నాయన పేరు రాఘవేంద్ర గారు, మెప్ప ఆదినారాయణ షష్ఠి గారు పాదపద్మ నమస్కారం చేసి ఇచ్చినటువంటి 500 రూపాయలు. స్టోరియా బాలాజీ పాదపద్మ నమస్కారం చేసి 100 రూపాయలు. సకల సాంబ కొలువు నిలుపునాయన.
గంగా సింధు సరస్వతే జయమునా గోదావరి నర్మదా కృష్ణా భీమనదే చ ఫల్గుని గండకే గోమతే కావేరే కపిలా ప్రయాగ విరజా నేత్రావతే ఖ్యాతయోః నక్షత్రే హరిపాద పంకజ.
మన మహేష్ గారు కూడా దీపాలు వెలిగిస్తాడు. ముగ్గుని వెలిగించాలి మహేష్.
చేతుల ముందు కోటి దీపోత్సవంలో పాల్గొని వచ్చాం.
చూడండి గైస్, ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు.
చాలా కార్యక్రమానికి చాలా వెళ్ళాం.
వెలిగించి. ఏంది ఫ్రెండ్స్, ఈ క్రౌడ్ అయితే కానీ మామూలుగా లేదు.
ఇంతమంది భక్తులు పాల్గొన్నటువంటి లక్ష దీపోత్సవాన్ని అందరికీ అందిస్తాం. నిశ్శబ్దంగా ఉండాలి.
చెప్పరా.
అందరూ మీరందరూ కూడా ఒక్క పర్యాయం మాతో పాటు హర నమః పార్వతీపతయే.
మమ్మ మళ్ళీ కాల్ చేస్తాను, దీపాలు వెలిగిస్తున్నా.
అక్క చెల్లి కావచ్చు, అన్న తమ్ముడు కావచ్చు, భార్యకు భర్త కావచ్చు, భర్తకు భార్య కావచ్చు, ఎవరైనా సరే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది చాలా ఆనందప్రదంగా ఉంది. పేరు పేరు కలిగిన వ్యక్తిలాగా, వాక్కు అర్థములాగా దాంపత్య జీవితంలో కలిసి ఉండటము అనేటువంటిది ఎవరండి అట్లా ఉన్నారు? పార్వతీ పరమేశ్వరులు అట్లా ఉన్నారు అని చెప్పి కాళిదాసు మహాకవి రఘువంశ మహాకావ్యంలో రాశారు. అంతేకాదు, వారి యొక్క వివాహ సంగతాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్వతీ పరమేశ్వరు ఆయన ఏమి అందరికీ అన్నీ ఇవ్వగలుగుతాడు. అది పరమేశ్వరుని యొక్క గొప్పతనం. మనం కూడా అట్లా ఉండాలి. మన జీవితాలు నిరాడంబరంగా ఉండాలి. భోగ విలాసాలతో కూడి ఉండకూడదు. సామాన్యమైనటువంటి జీవితాన్ని గడపాలి. సుఖాన్ని, ఆనందాన్ని అందించగలిగినటువంటి జీవితాన్ని అలవర్చుకొని బ్రతకాలి. అది పరమశివుని యొక్క ఆదర్శం. దాన్ని మనం అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బ్రతకాలి. అందువల్ల పార్వతీ అమ్మవారు ఆ విధంగా పరమేశ్వరులో ఉండేటువంటి గొప్ప గుణాలని
ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ విశ్వం విఏ కందుకూరు నుంచి మరీ వచ్చినాడు నన్ను మీట్ అవ్వాలనేసి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. లక్ష దీపాలు ఈరోజు నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి అనేసి మొక్కుకొని మరీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా ఒక ఐదు దీపాలు అయితే వెలిగించాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఉంటా. మా స్వామి కరుణాస్వామి దీపాలు వెలిగిస్తున్నాడు. ఇంతవరకు వెలిగించినావు స్వామి, వెలిగించు అని చెప్తాన్నా. Hi hi. Subscriber, ఇంకో subscriber. Hi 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 hi. స్వామి ఉన్నాడు బా. ఎంజాయ్. ఇంకో సబ్స్క్రైబర్ సాయి కొత్తకోట డాన్. బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. ఉంటా. అన్నీ చేయండి. ఓ బ్రోస్, మన సబ్స్క్రైబర్లు అంతా ఒక కొంచెం ఉట్ట చేరారు, వద్దు చూడండి సబ్స్క్రైబర్లు వీళ్ళంతా. ఏ హాయ్ చెప్పు. Bye bye. మా అక్క వాళ్ళు వస్తున్నారు. ఇంతవరకు ఉండి ఉండి చాలు అయిపోయినారు, తిడతాన్నారు ఫ్రెండ్స్, నన్ను చెప్పకుండా ఎట్లా వస్తారు అనేసి. దో డెకరేషన్ కూడా చేశారు ఫ్రెండ్స్ మా కొత్తకోటలో లక్ష దీపాలు అనేసి. చెట్లలో లైట్లు ఉన్నాయి చూడండి. క్రౌడ్ కూడా చాలా ఉంది. ఇప్పుడైతే తగ్గినారు చాలా వరకు. వీటి నుంచి ఆ ఎండ్ వరకు ఉంది ఫ్రెండ్స్. లక్ష దీపాలు పెట్టాలనేసి బాగా మేకప్లు వేసినారు ఫ్రెండ్స్. బాగానే ఉన్నారులే, బాగా కనపడుతున్నారు. కానీ వీళ్ళు మా అక్క వాళ్ళు, చిన్న సిస్టర్ అనమాట. వాడు అన్న. యాళ్ళు ఇట్లా పనులు చేస్తారు. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఫ్యామిలీతో కలిసి అయితే వచ్చినాను, కాకపోతే నేను రాలే, వాళ్ళు వచ్చినారు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా. గాయ్స్, కష్టపడి అయితే కన్నా వీడియో అయితే తీసాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
Please subscribe, friends.
వస్తాందిలే వంశీ. వంశీ. వీళ్ళు నాకు చెప్పకుండా వచ్చినారు, కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అయ్యాము. ప్రతిసారి కలిసి వస్తాను అనమాట. ఈసారి కాలేజ్ వల్ల చాలా అట్లా మాట్లాడక ముందునే మాట్లాడేస్తారు, అట్లుంటుంది మా వాళ్ళతో. ఉంటాను గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోతండి. బాయ్.